అరే తమ్ముడు, నువ్వు నా గుండెకాయరా.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our YouTube channel sirisayyad vlogs. నా పేరు శిరీష. అండ్ ఇది వచ్చేసి మా rakhi సెలబ్రేషన్స్ అనమాట. చాలా లేట్ అయిపోయింది వీడియో అప్లోడ్ చేయడానికి. అండ్ ఈ rakhi వ్లాగ్ మాకు చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. సో మా ఇంట్లో ఫస్ట్ rakhi అనమాట, అక్క తమ్ముళ్ళ rakhi. సో అందుకే చాలా స్పెషల్ అనమాట. అండ్ ఫస్ట్ ఫస్ట్ అయితే నేను ఇంకా విన్నమ్మతో మా చిన్నోడికైతే rakhi కట్టిస్తున్నాను. అండ్ ఆ రోజు వచ్చేసి వన్ తర్వాత కట్టించాలనేసారు కదా, సో ఎలాగో వాడు పడుకున్నాడు అనమాట. సో తర్వాత ఇంకా లేపేసి ఫైవ్ థర్టీకి అలా నేను విన్నమ్మతో rakhi కట్టించేశాను. సో చాలా హ్యాపీ అనిపించింది అనమాట, వాడు పుట్టిన తర్వాత ఫస్ట్ rakhi ఇది.
హ్యాపీ rakhi తమ్ముడు, హ్యాపీ rakhi తమ్ముడు, హ్యాపీ rakhi తమ్ముడు.
సో అలా మా ఇంట్లో rakhi అయితే అయిపోయిందనమాట. సో తను కట్టేది ఏమీ లేదు. అండ్ ఏదో అలా తను rakhi పట్టుకుంటే నేనే కట్టేశాను అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా నైట్ సెవెన్కి అలా అన్నయ్యకి కూడా కట్టడానికి వెళ్ళాను అనమాట, మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్. సో అన్నయ్యకి నేను ఎవ్రీ ఇయర్ కడుతూనే ఉంటాను మ్యారేజ్ అయిన దగ్గర నుంచి. అండ్ బాబుని విన్నమ్మని తీసుకొని వెళ్ళేసాను అనమాట. అండ్ ఈసారి వచ్చేసి నేను వదినకి కూడా rakhi కట్టేశాను అనమాట. ఎందుకంటే కాటన్ది మనకు రాఖీలు చిన్న చిన్నవి ఎల్లో కలర్వి ఇవి ఉంటాయి కదా, సో అవి కూడా కట్టేశాను అనమాట. ఎందుకంటే మనల్ని ఎవరైతే రక్షణగా అనుకుంటామో సో వాళ్ళు ఎవరికైనా కట్టొచ్చు అనేసి అనిపించింది అనమాట ఈసారి. సో అన్నయ్యే కాదు, అన్నయ్య వాళ్ళ వైఫ్ కూడా మనల్ని రక్షిస్తూనే ఉంటారు కాబట్టి నేనైతే ఇద్దరికీ కూడా ఈసారి rakhi కట్టేశాను అనమాట. ఎవరికైతే నేను కట్టేశాను వాళ్ళ వైఫ్ కూడా కట్టేశాను ఈసారి. సో తెలంగాణలో చూశాను నేను కొన్ని వీడియోస్, సో అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా కట్టుకుంటున్నారనమాట. సో కన్నయ్య తమ్ముడే కాదు, మన ఫాదరు, మన మదరు, మన సన్స్ వీళ్ళందరూ కూడా మనకి రక్షణ ఇస్తూనే ఉంటారు కాబట్టి సో కొంతమంది అలా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. సో నేనైతే ఈసారి ఇద్దరికి కట్టేశాను. మీరందరూ కూడా rakhi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. సో నా rakhi సెలబ్రేషన్స్ అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి వదిన వాళ్ళ పిల్లలు కూడా ఇంకా rakhi కట్టుకుంటున్నారనమాట. సో తను కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా rakhi కట్టేసిందనమాట. మీరు కూడా చూసేయండి.
తీక ముందు తీయక ముందే అన్న అమ్మ.
నాకు ఆ బాయ్ కావాలి ఇప్పుడు వస్తున్నా. ఏంటది? బాయ్ గోల్డ్ కలర్ బ్రాస్లెట్ తెచ్చుకో అది కూడా ఉంది.
చాలా పెద్దదైంది కాబట్టి.
బాయ్. హ్యాపీ రక్షాబంధన్.
మామూలుగా అయినా వేయచ్చు కాళ్ళ మీద.
యూట్యూబ్ ఏయ్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక అన్నయ్య కూడా కడతానమాట. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఈ అన్నయ్య కూడా కడుతున్నాను. నేనైతే ఈ ఇద్దరు అన్నయ్యలకైతే కడుతూ ఉంటానన్నమాట rakhi. అండ్ ఇంకొకటి చెప్పాలనుకున్నాను, మనము rakhi కట్టిన తర్వాత వాళ్ళు మనీ ఇస్తున్నారా ఇవ్వట్లేదా, లేదంటే గిఫ్ట్ అనేది కాకుండా మనము కట్టడం అంతే, వాళ్ళు మనకు రక్షగా ఉంటే అంతే చాలా. అలాగే వాళ్ళు హ్యాపీగా ఉండాలనేసి కోరుకోవాలి. వాళ్ళు మనీ ఇస్తారు గిఫ్ట్ ఇస్తారు అనేసి అయితే ఏమీ కాదు. జస్ట్ వాళ్ళు ఏమైనా ఇస్తే తీసుకోవాలి, కానీ rakhi కట్టేది మనీ కోసము అనేసి అయితే కాదు. నాకు ఆ వాల్యూ తెలుసు అనమాట. ఎందుకంటే మాకు ఓన్ బ్రదర్స్ అయితే లేరు, కజిన్సే ఉన్నారు. సో చిన్నప్పటి నుంచి నేను మా అక్క rakhi festival వస్తుంది అంటే ఒక చిన్న లోటు ఉంటుందన్నమాట. ఎంతైనా కజిన్స్ ఉన్నా సరే ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది. అండ్ ఒక ఇయర్ అయితే నేను మా అక్కనే కట్టుకున్నాం అనమాట నా బీటెక్లో ఉన్నప్పుడు. సో అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు అనిపిస్తుంది సో అక్క చెల్లెలు కూడా rakhi కట్టుకోవచ్చు, ఎందుకంటే ఒక్క బ్రదర్ సిస్టరే కాదు, ఆ అక్క చెల్లెలు కూడా ఒకరికొకరు రక్షణగా ఉండొచ్చు అనమాట, ఉంటున్నారు కూడా. సో అందుకే ఆ సిస్టర్స్ కూడా ఇప్పుడు చూస్తూ ఉండి చాలామంది కట్టుకుంటూనే ఉన్నారనమాట. సో అలా నాకు అనిపించింది అనమాట. అందుకే ఈ మనీ కోసము గిఫ్ట్స్ కోసము కాదు, ఒక బ్రదర్ లేరు కాబట్టి ఆ rakhi festival వచ్చిందంటే చిన్నప్పుడు అలా ఉండేదన్నమాట. సో ఇప్పుడైతే నాకు అలా ఏమీ లేదు. నేను మ్యారేజ్ అయిన దగ్గర నుంచి హ్యాపీగా rakhi అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాను. అండ్ ఈ ఇయర్ వచ్చేసి మా పాప కూడా సెలబ్రేట్ చేసుకుంటుంది అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా మా అక్క వాళ్ళ బాబుకి అండ్ ఇక్కడ కూడా కడుతూ ఉంటుంది. సో ఈసారి వచ్చేసి ఇంట్లోనే కట్టేసుకుందనమాట తన తమ్ముడికి. సో అలా హ్యాపీగా మా rakhi సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా వదిన మా హస్బెండ్కి కట్టడానికి వచ్చిందనమాట. అండ్ ఎప్పుడు అందరం కలిసే సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ ఈసారి వచ్చేసి మా హస్బెండ్ ముందు రోజే ఒక మ్యారేజ్ ఉంటే తన ఫ్రెండ్ది వెళ్ళారనమాట. సో అందుకే మేము ఇంకా ఎవరి కోసం వెయిట్ చేయకుండా మేమైతే సెలబ్రేషన్ చేసుకున్నాము. కాకపోతే ఫస్ట్ rakhi కదా, అక్క తమ్ముళ్ళది ఉంటే బాగుండు అనిపించింది. బట్ ఏం చేస్తాము, అనుకోకుండా మ్యారేజ్ రా వచ్చేసి వెళ్ళిపోయారనమాట. సో కరెక్ట్ టైంకి వచ్చేసారు. ఇంకా నైట్ వచ్చేస్తే వదిన వచ్చేసి కట్ కడుతుంది ఈసారి సిల్వర్ rakhi కడుతుంది అనమాట వదిన. అండ్ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీ సిస్టర్స్ మీ బ్రదర్స్ ఊరు ఊర్లో ఉన్న వాళ్ళకి వెళ్ళి కట్టారా లేదా, రాఖీస్ పంపించారా, కామెంట్ చేయండి. సో మా rakhi అయితే ఇలా జరిగిందనమాట. సో ఎవ్రీ ఇయర్ కూడా ఏ ప్రాబ్లం రాకుండా ఇలానే rakhi సెలబ్రేషన్స్ జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో ఇంకా టైం అయితే ఆల్మోస్ట్ టెన్ అలా అయిపోయిందనమాట మా హస్బెండ్ వచ్చేసరికి.
అండ్ నెక్స్ట్ అయితే విన్నిగాడు వాళ్ళ డాడీకి కూడా rakhi కట్టేసింది అనమాట. మేము అందరము కట్టుకుంటున్నాము కదా, సో వాళ్ళ డాడీకి కూడా మా వదిన కట్టిందనేసి తను కూడా rakhi అయితే కట్టేసింది అనమాట ఈ ఇయర్.
నా తల్లివి నువ్వో నీ తండ్రివి నేను.
సో ఇదండి మా rakhi సెలబ్రేషన్స్, ఇలా జరుపుకున్నాము. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.